ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, ఈరోజు క్రీస్తు విజయం అనే ఛానల్ ద్వారా సహోదరులు అనుకోవచ్చు జాన్ బాబు గారు, మరి ఇతడు విజయప్రసాద్ రెడ్డి గారి మీద ఒక కంప్లైంట్ చేసి ఆయన మీద ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది నేను చూసాను. నాకు చాలా బాధ వేసింది. ఒక విధంగా చెప్పాలి అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలలో భయంకరమైనటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. నా ప్రభు పేరిట, క్రీస్తు పేరిట జరుగుతున్నటువంటి మోసాలను అడ్డుకుంటున్నాం. మోసాలను మన అందరి ముందు ఎండగట్టడం ప్రారంభించాం. దీని నిమిత్తం మరి మేము ముందుకొచ్చి స్వస్థతలు చేస్తున్నానని చెప్పుకుంటూ అబద్ధ ప్రవచనాలు చేస్తున్న వారిని, మాయలు చేస్తున్న వారిని ఎదుర్కొన్నటువంటి సందర్భాలు మీరు వీక్షిస్తూ ఉన్నారు. అయితే విజయప్రసాద్ రెడ్డి గారి విషయానికి వచ్చేసరికి జాన్ బాబు గారు చాలా నిరుచంగా, భయంకరంగా ఆయన ఒక మానసిక రోగి అన్నట్టుగా మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక ఇతనికి బైబిల్ తెలుసా తెలీదా, బైబిల్లో ఉన్న విషయాలు ఏమైనా ఇతనికి అవగాహన కలిగి ఉన్నాడా అంటే నాకు తెలిసి ఇతనికి ఏమాత్రం అవగాహన లేదు. రెండు మూడు సార్లు ఇతని విషయం మీద నేను మాట్లాడాను, యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, ఒక సమాధానం లేదు. ఆఖరికి వాట్సాప్లో కూడా ఇతనికి నేను పంపించడం జరిగింది. దెయ్యాల విషయానికి వచ్చేసరికి మనోడు చనిపోయిన వారు దెయ్యాలు అవుతారన్న దానికి ఓటేసిన వ్యక్తి. అసలు దెయ్యాలనేవి దుష్టశక్తి అనేది ఏంటో కూడా తెలియదు, దేవుడి కోసం తెలియదు, దెయ్యం కోసం కూడా తెలియదు. ఆదామవ్వ మరణించక ముందే ఆదామవ్వ మరణించక ముందే ఏదైనా తోటలోకి దెయ్యం వచ్చింది. మనుషులు మరణిస్తేనే దెయ్యాలు అవుతారని భ్రమలో ఉన్న ఇతడు అసలు దెయ్యం ఎవరో కూడా తెలియదు. కొన్ని బైబిల్ ఏమైనా తెలుసా ఇతనికి అనుకుంటే బైబిల్ అసలే తెలియదు. మళ్ళీ పెద్ద జ్ఞానంగా ఏం మాట్లాడుతున్నాడంటే అక్షరము చంపును ఆత్మ బ్రతికించును అని మాట మాట్లాడుతున్నాడు. ఏమండి, ఇది అక్షరం కాదు, జీవవాక్యం. నీ ఆత్మలను రక్షించు శక్తి గలది వాక్యం అన్నాడు. నీ ఆత్మను రక్షించే శక్తి గలది వాక్యం అని బైబిల్లో ఉంటే వాక్యాన్ని ఎంత చులకన చేస్తున్నాడండి అతను. వాక్యం అంట, వాక్యం చెప్పడంలోనే నిమగ్నులు అయిపోతారట, వాక్యమే వాళ్ళకు మూలమట, వాక్యమే వాళ్ళకి ముఖ్యమని ప్రసాద్ రెడ్డి గారు ఉద్దేశించుకుని మాట్లాడుతున్నారు. అవునరా, వాక్యమే మాకు ముఖ్యం, మా ఆత్మలు రక్షించేది, మా ఆత్మలు రక్షించేది దేవుని వాక్యమే. ఆకాశము భూమి గతించిపోయినను నా మాటలు ఎంత మాత్రము గతించు అన్నాడు. మేము మరణించిన మేము మరణించిన మా గుండె లోతుల్లో నింపుకున్న వాక్యమే మమ్మల్ని బతికిస్తుంది.
శరీరం మీద జరుగుతున్న స్వస్థతలని, అవి దేవుడు చేస్తున్న అద్భుతాలని ఈరోజు ఈ సేవకుల ద్వారా జరిగిస్తున్నాడని ఒక అమ్మ తేజాని మేము వెనకేసుకుని వస్తున్నాం, ప్రవీణ్ని వెనకేసుకుని వస్తున్నాం, అలాగే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ వెనకేసుకున్నాం. అసలు నీ ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటి చెప్పు? నీ ఛానల్ ఉద్దేశం నేను చెప్పనా? ఎలాంటి చెత్త వీడియోనైనా సరే, ఎలాంటి చెత్తగాలైనా తీసుకొచ్చి నీ నీ యూట్యూబ్ ఛానల్లో కూర్చోబెడతావు. మొన్న హెచ్చరించాను, భార్యను వదిలేశాడట. భార్యను వదిలేసిన తర్వాత కొంతమందితో అగ్రిమెంట్ చేసుకున్నాడంట. కొందరితో, ఒక స్త్రీతో అగ్రిమెంట్ చేసుకున్నారట. ఆ స్త్రీతో అగ్రిమెంట్ చేసుకుంటే, ఒరే దౌర్భాగ్యుడా, అగ్రిమెంట్ ఏంట్రా, ఇది వ్యభిచారమా, ఇది వ్యభిచారమా? ఒక స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత ఆమెకు విడాకులు ఇవ్వకుండానే, ఆమెకు విడాకులు ఇవ్వకుండా మరొక స్త్రీ దగ్గరికి వెళ్ళవేంట్రా దౌర్భాగ్యుడా? మైకొచ్చి మేము ఇన్ని రోజులు మాత్రమే ఉంటానంటే కనీసం హెచ్చరించని దుర్మార్గుడు వీడు, కనీసం హెచ్చరించలేదు వీడు. అర్థమైందా? ఇలాంటి వాడు ఒక అసత్యాన్ని ఎదుర్కోబోతున్నటువంటి వ్యక్తి మీద విరుచుకుపడ్డాం ఎంత అవమానకరమైనటువంటి విషయం. మొన్న మధ్యన అబద్ధాన్ని ఎలా కవర్ చేస్తాడంటే, వీడు ఆ మధ్యన ప్రవీణ్ ఉన్నాడు కదా, ప్రవీణ్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, వాళ్ళు వేసే చిల్లర పైసలకు అలవాటు పడినటువంటి వ్యక్తి. ఇంకా కొంతమంది ఉన్నారులేండి, వారి పాదాల దగ్గర తెలిపే కూర్చుని భోజనాలు చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారండి. సత్యాన్ని అమ్మేసుకున్నారు. ఇస్కరియోతు యూదా ఎలాగైతే అమ్మేసుకున్నాడో అదే రీతిలో అమ్మేసుకున్నటువంటి ఈ వ్యక్తులు ఈ వ్యక్తులు ఆ ప్రవీణ్ కుమార్ అంటాడు, ఇదిగో వచ్చేసరి ఫ్యానే తిరుగుతుంది, ఫ్యానే తిరుగుతుంది అన్నాడు. రాష్ట్రంలో మరి ఎలక్షన్ అయి వచ్చి అయిపోయిన తర్వాత మరి వైస్ మనకి టీడీపీ వచ్చింది ఫామ్లో, ఈ ఎన్డీపీ కూటమి వచ్చింది ఫామ్లో. వచ్చిన తర్వాత అంటున్నాడు, యోనా ప్రవచనం ఎలాగైతే నెరవేరలేదో, యోనా గారి ప్రవచనం దేవుడు ఎలాగైతే నెరవేర్చలేదో, అలాగే ప్రవీణ్ కుమార్ గారి ప్రవచనం కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి ఎవరు దౌర్భాగ్యుడా? యోనా ప్రవచించాడా? యోనా ప్ర హెచ్చరించమని చెప్పాడా దేవుడు? యోనాను ప్రవచించమన్నాడా? యోనాను హెచ్చరించమని చెప్పాడా దేవుడు? ఆ మాత్రం జ్ఞానం కూడా లేనివాడివి, ఆ మాత్రం తెలివి కూడా లేనివాడివి బైబిల్ కోసం మాట్లాడతావా నువ్వు? నువ్వు నీ ఛానల్ చిట్టా తిరిగేసే వరకు సపోజ్ ఎలాంటి నీచమైన వీడియో బయటకు వస్తాయో తెలుసు. కనీసం ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన లేక వ్యూస్ కోసం, కేవలం నీ ఛానల్ గ్రోత్ కోసం ఇష్టానుసారంగా మాట్లాడతావా? నీకు సవాలు విసురుతున్నప్పుడు నిజం చెప్తున్నా వినండి. యేసు ప్రభు వారు ఆరు అద్భుతాలు చేశాడు. యేసు ప్రభు వారు ఆరు అద్భుతాలు చేశాడు. ఎక్కడ చూపిస్తాను చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండు ఒకటి రెండో వచనం చూద్దాం. క్రీస్తు చేయించిన కార్యంలో గురించి యోహాను చెరసాలలో విని, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకరి గురించి కనిపెట్టమన్నా అని ఆయన అడుగుగా అడుగుటకు తన శిష్యులు పంపాను. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి, గుడ్డివారు చూపు పొందుచున్నారు. జాన్, క్రీస్తు విజయం ఛానల్లో ఉన్న జాన్, రే ఆధ్యాత్మిక గుడ్డివాడా, ఆధ్యాత్మిక గుడ్డితనం వచ్చినవాడా, గుడ్డివారు చూపు పొందుతున్నారు. నువ్వు సపోర్ట్ చేసుకుని వస్తున్న అమ్మా తేజ గారు కానీ, లేదా ప్రవీణ్ కుమార్ కావచ్చు, లేకపోతే నీకు చిల్లర పడేస్తున్న ఎవరైనా కావచ్చు, గుడ్డి వారికి చూపు పొందుతున్నారా? వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఒక్కరిని జీవించు, ఒక్కరిని జీవించు. ఉద్యోగం కోసం వచ్చారు, పేరు పెట్టి పిలిచారు. పేరు పెట్టి పిలిచిన తర్వాత అతని సమస్యను తీసుకున్నారు. తీసుకుని ఎంత పెద్ద పాంప్లెట్ చేసి షార్ట్ వీడియోలు చేసి ప్రచారం చేసుకుంటున్న దుర్మార్గుల ద్వారా ఒక గుడ్డి వాడికి చూపు పొందినట్లుగా వాడు ఒక షార్ట్ ఒక షార్ట్ చూపించాడా? క్రైస్తవి అవి చెరిపివేస్తుంటే క్రైస్తవ్యంలోకి చీడపురుగులుగా వస్తే మనం సపోర్ట్ చేయడానికి మనసు ఎలాగ వస్తుంది? వాళ్ళ మనసును చంపేసుకున్నారు, వాళ్ళ మనసును చంపేసుకున్నారు. తన కొనిన క్రీస్తును కూడా విసర్జించచ్చు, శీఘ్రముగా నాశనం చేస్తే తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చేస్తున్న పనికి సపోర్ట్ చేసుకుని వస్తావా నువ్వు? మళ్ళా ఏమంటున్నాడో, జరుగుతున్నాయో జరుగుతలేదు. మరి జరుగుతున్నాయో జరుగుతాయో తెలియనప్పుడు నోరు మూసుకుని ఓడిపోడు. లేదా రా డెబిటికి సిద్ధం, రా నా దగ్గరికి రా, నా దగ్గరికి రా, బైబిల్లో నీకు ఎంత సత్తా ఉందో, నీకు ఎంత దమ్ము ఉందో నిరూపిస్తాను నేను. వయసు గౌరవిస్తున్నాం, పెద్దవారిని గౌరవిస్తున్నాం. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ప్రసాద్ రెడ్డి గారి కోసం. ఏమంది? గుడ్డివారు చూపు పొందుచున్నారు, గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు. నా ప్రభువు చేసిన స్వస్థతలు, నా ప్రభువు చేసిన అద్భుతాలు, ఆనాడు ఆనాటి కాలంలో అపోస్తులకి ఇచ్చినటువంటి స్వస్థ వరాలు, ఆనాడు యేసు ప్రభు చేసిన స్వస్థతలు, దేవుడు స్వస్థపరచలేడు. ఆయన ఇంకా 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 ఆయన స్వస్థత చేయలేడు మేము అంటలేదు. కానీ ప్రభు మాకు మాట చెప్పనేది అంటే ప్రియమైన వందరా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిందా దానికి పెరికి తీసి పడే. గుడ్డివాడిగా ఉన్నా పర్వాలేదు, అంగవైకల్యం పరలోకానికి అడ్డు కాదు. అంగవైకల్యంతో ఉన్నా పర్వాలేదు, కానీ పరలోకం వెళ్ళడం ముఖ్యం అన్నాడు. అది తెలుసుకో బైబిల్లో.
ఏమంటే నడుము నొప్పి వచ్చింది, నడుము నొప్పి అయ్యగారు ప్రార్థన చేశారు, చేసినంతే పోయింది అనుకుందాం అనుకుందాం చేసినట్టే పోయింది అనుకుందాం. ఏమండి మళ్ళీ రాదా నడుము నొప్పి జీవితంలో? మళ్ళీ వస్తుంది. ఇప్పుడు అబ్బాయి ఆకలి అనే జబ్బుకి ఆహారం అని మందు వేసుకోవాలి. మీకు విషయం తెలుసా? ఆ అమ్మా తేజ గారు మాట్లాడకూడదు, చిన్నపిల్లడి కోసం నేను వ్యతిరేకంగా మాట్లాడినా, కానీ వాళ్ళ అబ్బాయికి జ్వరం వచ్చింది, వైరల్ ఫీవర్. అదేనా? వైరల్ ఫీవర్ వస్తే డాక్టర్ని తీసుకొచ్చి డాక్టర్ని తీసుకొచ్చి శిలాన్ని బొట్లు ఎక్కించి అతను డాక్టర్ని సంప్రదించి వాళ్ళ అబ్బాయిని బాగు చేసుకున్నాడు కదా. అలాగే వాళ్ళకి ఏమైనా రోగం వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్తున్నారు. కానీ అమాయకమైన జనం అందరూ కూడా ఇదిగో కడుపు నొప్పి వచ్చింది, దగ్గు వచ్చింది, నరాలు ఉన్నాయి, నరాలు లోపల నరాలు అరిగి మోకాళ్ళ నొప్పులు, ముడుకు నొప్పులు, ముడుకు జాయింట్లు ఇవేంటి చేస్తారని ఏమను మీ అమ్మ తేజని లేదా ప్రవీణ్ని ఏం మాట్లాడుతున్నావు? బైబిల్లో దొంగ బోధకులు ఉన్నారన్నారు. దొంగ బోధకులు ఎవరో, సత్యము కొరకు పోరాడుతున్న వాళ్ళు ఎవరో నువ్వు తెలుసుకోవాలంటే కాకినాడలో జరగబోతున్న దానికి నేను కుష్ఠరోగిని తీసుకువెళ్తున్నాను. నిజంగా స్వస్థతలు ఉన్నాయి. నాకు ఏసే కనిపించేస్తున్నాడు, ఏసే పేరు పిలిపించేస్తున్నాడు. ఐదుగురిని తీసుకెళ్తానయ్యా, ఐదుగురిని తీసుకెళ్తాను, ఐదుగురిని. ఈ ఫైవ్ మెంబర్స్ని వాళ్ళ పేర్లు పెట్టి పిలవడమే కాదు, వాళ్ళ ఆధార్ నెంబర్లు కూడా చెప్పమను. ఏ ఏసింది తెలీదా? ఆధార్ నెంబర్ కూడా చెప్పమను, ఇంటి పేరు కూడా చెప్పమను, భార్య పేరు కూడా చెప్పమను. పేరు పెట్టి పిలిచారంటే ఒకటే చెప్పండి, ఇంటి పేరుతో సహా పిలువు, ఆధార్ నెంబర్ చెప్పు, రేషన్ కార్డు నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు. చేతలు అవుతుందా? చేత కాదు. అలాంటి అబద్ధికుల్ని సపోర్ట్ చేసుకుని వచ్చి నువ్వు ప్రసాద్ రెడ్డి గారి జోలికి వచ్చావంటే నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఆయన వరకు అవసరం లేదు, నేను కూర్చుంటాను, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడి తెలుసుకో. ఇంకొకసారి అది ఏమైనా తప్పు ఉందనుకో సపోజ్, రా welcome welcome రా, ఎప్పుడు సిద్ధంగా ఉంటావు. ఫోన్ నెంబర్ నాది, నీ నెంబర్ కూడా నా దగ్గర ఉంది, అదైందా? ఎనీ టైం welcome, నువ్వు మాట్లాడే దమ్ముంటే. లేదా నువ్వు సపోర్ట్ చేసుకుని వస్తున్నా అమ్మా తేజాని, ఇదిగో కాకినాడ ప్రాంతం వస్తున్నా, అదిగో వస్తున్నారు, నువ్వు సపోర్ట్ చేసి నువ్వు నువ్వు స్వస్థత చేసి చూపించు అని ప్రూవ్ చేయి.
నీ వల్ల కాదయ్యా, నీ వల్ల కాదు. నిజంగా యేసు ప్రభు వారు పదకొండో అధ్యాయము రెండవ వచనం చదువు కావాలంటే, బైబుల్ తెలియదు కదా నీకు, చదువు. రెండవ వచనంలో యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి, గుడ్డివారు చూపు పొందుచున్నారు, ఇలాంటి కేటగిరీ గలవారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు, చెవిటి వారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, పేదలకు సువార్త ప్రకటింపబడుతుంది. తలా తోక లేకుండా మాట్లాడక, నీకు ఏం తెలిసని మాట్లాడుతున్నావు? తలా తోక లేకుండా మాట్లాడకు. నీ ఆత్మక్షేమం కొరకు, నీ ఆత్మ అభివృద్ధి కొరకు ఇలాంటి గారడీ వాళ్ళని మేము ఎదుర్కొంటున్నాం. మధ్యలోకి వచ్చి నువ్వు వేలు పెట్టి అనవసరంగా నువ్వు మరి దేవుని నామాన్ని అపకీర్తి తీసుకురాక, ఆల్రెడీ అన్ని జనులు అందరూ కూడా ఇలాంటి వాళ్ళందరికీ తీసుకుని, మొన్న థామస్ గారు మాట్లాడుతూ పట్టమూర మీద ఎందుకు ఉన్నాయి, ఎందుకు రావట్లేదా రండి అంటున్నాడు. అన్ని కూడా సపోర్ట్ చేస్తావు నువ్వు? ఒక పుట్టోడు తీసుకొచ్చి పొరుగు ఎదుగుపోయారు అంటున్నాడు, దాన్ని కూడా సపోర్ట్ చేస్తావా నాయనా నువ్వు? ఎందుకయ్యా చిన్న డబ్బుల కోసం యేసునామాన్ని అవమానపరుస్తున్నారు? నేను మాట చెప్పనా, యేసు ప్రభు వారు ఒళ్ళు అమ్ముకున్న వేశ్యను క్షమించి అమ్మాయికి అన్నాడు, పాపం చేయకండి అన్నాడు. ఒళ్ళు అమ్ముకున్నవాడిని నేను క్షమిస్తారు, కానీ యేసుక్రీస్తు నామాన్ని అవమానపరచకూడదు, దేవుడు క్షమించడు. నువ్వు అలాంటి శిక్షలోకి వెళ్ళకూడదని ఒక సహోదరుడిగా హెచ్చరిస్తూ నా మాటలు చూస్తున్నాను. దయచేసి ఇలాంటి పనులు మానుకో. మీ వ్యూస్ పలుసు. Thank you all.